అందరికీ గుడ్ ఈవినింగ్. నేను తెలంగాణ బీఈడీ అభ్యర్థుల సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని. తెలంగాణ సాధించుకున్నాం. నిరుద్యోగులు దాదాపు 1200 మంది ఆత్మ బలిదానాలు నిరుద్యోగులే చేసుకున్నారు. మాకు ఉద్యోగాలు వస్తాయి, మా జీవితాలు మారుతాయి, తెలంగాణ వస్తాయి అనేసి మనం ఎన్నో ఉద్యమాలు చేసినాం. కానీ మన జీవితాలు ఇప్పటికీ మారలేదు, ఉద్యోగాలు రాలేదు. నోటిఫికేషన్ ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అని గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మనకు అలా ఆశలు చూపించి మన జేబులు ఖాళీ అయి చాలామంది తెలంగాణ సాధించుకున్న తర్వాత చాలామంది ఆత్మ బలిదానాలు చేసుకుంటా ఉన్నారు. ఇది తప్పేవారిది? ఆ ప్రభుత్వాందా ఈ ప్రభుత్వానా? ఈ రెండు ప్రభుత్వాలది. మన నిరుద్యోగులకు మోసం చేసి మేము ఇదిగో ఉద్యోగాలు ఇస్తాం, అదిగో ఉద్యోగాలు ఇస్తాం, మీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకు ఆశ చూపించి ఇప్పుడు దాకా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు. ఎలాంటి కష్టాలు పడుతూ ఉన్నారు, ఎలాంటి ఉద్యమాలు చేసి మనం ఇక్కడ దాకా వచ్చినాం, మన జీవితాలు ఏ విధంగా నాశనమయ్యనే ఉద్దేశంతోనే మనకు ఒక పాట రూపంలో అన్వర్ సార్ ఈ పాటను రిలీజ్ చేయడం చాలా మనకు అదృష్టంగా భావించాలి. కాబట్టి మీరందరూ కూడా సహకరించినందుకు చాలా thanks.